అదే ఆళ్ల నాని గారి పోటీ చేస్తానంటే సునీల్ ఎక్కడుండేవాడు? అదే కావూరి సాంబశివరావు మనోడు పోటీ చేస్తానంటే సునీల్ ఎక్కడుండేవాడు? అలాగే నర్సాపురం పార్లమెంట్ గోకరాజు గంగతాతరాజు గారిని అడిగాడు, నమస్కారం పెట్టారు వాళ్ళు. కృష్ణరాజు గారు భార్యని అడిగారు, నమస్కారం పెట్టింది ఆవిడ. వంక రవీంద్ర గారిని అడిగారు, నమస్కారం పెట్టాడు ఆయన. రంగరాజు ఇప్పుడు మాజీ మంత్రి రంగరాజు గారిని అడిగాడు, నమస్కారం పెట్టాడు. ఇప్పుడు ఏమెత్తుకున్నాడా అంటే గుబ్బల తమ్మయ్య బీసీలకు ఇచ్చానని చెప్తా ఉన్నాడు. అదే నేను చెప్పిన నలుగురిలో ఏ ఒక్కడొక్కడున్నా ఊవనా నువ్వు అక్కడ గుబ్బల తమ్మయ్య నీకు గుర్తొచ్చేవాడా జగన్మోహన్ రెడ్డి? పరిషత్ చైర్మన్ లో పార్టీలు వేరైనా ఒక కుక్కల నాగేశ్వరరావు గారి ఒక ఒక బీసీ అభ్యర్థిని, అలాగే మరి ఇప్పుడున్నటువంటి సోదరి ఆవిడ పేరేంటి ఇప్పుడు ఏమండి, ఉప్పాల హరిత, ఉప్పాల హరిత గారు అని చెప్పి ఒక బీసీ సోదరిని ఆ జిల్లా పరిషత్ పీఠం మీద కూర్చోబెట్టాడంటే అది తెలుగుదేశం పార్టీ సలవరా, తెలుగుదేశం పార్టీ యొక్క సేవరా అని చెప్పి అందరికీ కూడా తెలియజెప్పాల్సిన అవసరాన్ని మీరంతా కూడా గుర్తెరగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఈవేళ ఆయన వేసిన పునాదులే ఎన్టీ రామారావు గారు ఇరవై నాలుగు శాతం, చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఆరు శాతం. ఈ ముప్పై ఆరు శాతంలోనే నూజివీడు మన పార్టీ వేరైనా సరే ఆ సోదరు బీసీ సోదరు అనుకుంటే నేను అనుకుంటా ఉన్నాను. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఆవిడ కూడా ఉందంటే అది కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్లే. ఒక్కసారి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియకపోతే, తెలియజెప్పకపోతే, మనం ఏదో మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడ ఐదు వందల మందో వెయ్యి మందో వచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేసామని వెళ్ళిపోతే రేపొద్దున ఈ దుర్మార్గుని మనం తక్కిన తక్కువ అంచనా వేయొద్దు సోదరులారా. చాలా ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే భవిష్యత్ తరాలు కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకోని ఈ రాష్ట్రంలో ఊహించుకుంటే ఈ రాష్ట్రంలో ఎవరు ఉండక్కలా. ఒక రైతు బాగున్నాడా, ఒక ఉద్యోగస్తుడు బాగున్నాడా, ఒక వ్యాపారస్తుడు బాగున్నాడా? కరెంటు ఛార్జీలు చూస్తే ఎక్కడున్నాయి? రోడ్డు మీద ఎక్కడైనా ఒక తట్టిడి మట్టేశాడా? పోలవరం పూర్తి చేశాడా? అమరావతి జోలికి వెళ్ళాడా? పరిశ్రమలు రావడానికి ఏమైనా కృషి చేశాడా? ఎక్కడ ఒక్క దాంట్లో ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తి లేనటువంటి ఈ దుర్మార్గుణ్ణి ఇంటికి పంపాలి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా పోటీ చేస్తున్నాయి. ఖచ్చితంగా why not seventy one seventy five అని చెప్పి నువ్వేమంటున్నావో మేము కూడా అంటా ఉన్నాం, Telugu Desam party, Janasena party why not one seventy five అని. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలి, మన రాష్ట్ర భవిష్యత్తును మనం కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను సోదరులారా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎంత దుర్మార్గుడు ఒకసారి ఆలోచించండి. బీసీలకు ఎన్ని మాటలు చెప్పాడు, ఈవేళ ఎన్ని చేస్తా ఉన్నాడు. ఇది వరకు ఇందాక చెప్పినట్టు ఎన్ని పదవులు ఇచ్చాం మనం బీసీ సోదరులకి. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతో మంది బీసీ ప్రముఖులు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారంటే వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా.
ఈ విషయాలన్నీ కూడా బీసీ సోదరులు, ముఖ్యంగా యువత యువత దీని మీద తీసుకొని గ్రామాల్లో చర్చ పెట్టి ఆ చర్చలో నిజంగా వాడు మనకు చేసినటువంటి అన్యాయాన్ని తెలియని వాళ్ళకు తెలియజెప్పి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరి సంకీర్ణ ప్రభుత్వం వచ్చే దిశగా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ, మరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆఖరిగా ఒక మాట మీ అందరికి కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. నిన్న మొన్న కూడా ఏ వార్తలు వస్తా ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఇక్కడ నాకు చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు. తప్పనిసరిగా పది సంవత్సరాల ముద్రపోయిన కష్టానికి మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా నేను మీతో పాటు ముద్రపోయిన అండగా నేను కూడా ఉంటానని మరొక విషయం చెప్తా ఉన్నాను. మేమంతా కూడా మరొక విషయం తమ్ముడు, ఒకసారి తమ్ముడు మరొక విషయం చెప్తా ఉన్నా. మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. మనం ఏ మా ఏ మాట మాట్లాడినా, ఎక్కడ ఏం పెట్టినా పది సంవత్సరాల ముద్రపోయిన కష్టానికి కానీ ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి కానీ ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా కలిగే మాటలు మాట్లాడాలని, ఎక్కడా కూడా వివాదాలకు వెళ్ళకూడదని, మీతో పాటు నేను కూడా ముద్రపోయిన ఖచ్చితంగా న్యాయం చేసే పనిలో నేను కూడా మీతో ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జయహో బీసీ, జయహో బీసీ. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత. జయహో బీసీ, జయహో బీసీ.